Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జెల్ రెఫ్రిజరెంట్ కూల్ ప్యాక్ అని. మనకి dryice ఇస్తారు కదా, కేక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ దూరం నుంచి తెచ్చుకునేటప్పుడు. సో ఈ ఏంటి అసలు ఈ dryice ఏంటి? ఈ మధ్య వార్తల్లో కూడా మనం విన్నాము దీనివల్ల ప్రాణం పోయింది అని. ఇది నిజంగా ప్రాణాంతకమా అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ నాన్ టాక్సిక్ అని, ఆర్డర్లెస్ అని, ఫ్రీ ఫ్రమ్ కంటామినేషన్, రీయూజబుల్ అని రాశారు. నిజమే, ఇది రీయూజబులే, అయితే నాన్ టాక్సిక్ అని రాశారు, బట్ it's a toxic అనమాట. Keep away from children. So కూల్గా ఉంచుతుంది ఆ కేక్ని కానీ ఐస్ క్రీమ్ని కానీ. అంటే దాని మీద వేయరు, ఆ కేక్ బాక్స్లో వేసి ఉంచుతారనమాట. ఈ ప్యాకెట్ అయితే ఇప్పి వేయరు అనమాట. ఈ ప్యాకెట్ ఇప్పితే లోపల dryice అనేది మనం అసలు టచ్ చేయకూడదు. సో ఇది ఏంటి అసలు, దీని సంగతి ఏంటో మనం అయితే ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇంతకీ ఈ dryice అంటే ఏంటి, దీనితో కలిగే ప్రమాదాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డ్రై ఐస్ని సాలిడ్ కార్బన్ డైఆక్సైడ్ అని పిలుస్తారు. కార్బన్ డైఆక్సైడ్ ఘనరూపమే ఈ dryice. సాధారణంగా మంచు ఉష్ణోగ్రత -2 నుంచి 3 డిగ్రీలు ఉంటుంది. dryice ఉష్ణోగ్రత -80 డిగ్రీల వరకు ఉంటుందంటండి. ఇటీవల గురుగ్రామ్లో ఓ రెస్టారెంట్లో కస్టమర్లు రక్తపు వాంతులు చేసుకున్న ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. దీనికి సంబంధించిన వీడియోలు కూడా తెగ వైరల్ అయ్యాయి. కస్టమర్లకు ఇలా రక్తపు వాంతులు చేసుకోవడానికి కారణంగా రెస్టారెంట్ యాజమాన్యం మౌత్ ఫ్రెషనర్కు బదులుగా dryice ఇవ్వడమే. dryice తీసుకున్న వెంటనే రక్తం కక్కుతూ వాంతులు చేసుకున్నారట. ఇంతకీ ఈ dryice వల్ల ఇంత ప్రమాదమా? ఇప్పుడు మనం చూద్దాము. సాధారణంగా ఈ dryice ఉష్ణోగ్రత -80 డిగ్రీల వరకు ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ 109 డిగ్రీల ఫారెన్ హీట్ వరకు ఉష్ణోగ్రతను తగ్గించడం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ మంచులా మారుతుంది. ఈ dryice శీతలీకరణ ఏజెంట్గా ఉపయోగిస్తారు. ఇది వైద్యంలో, ఆహార పరిశ్రమలో ఉపయోగిస్తారు. ఫోటోషూట్లలో కూడా సాధారణ మంచుకు బదులుగా డ్రై ఐస్ను ఉపయోగిస్తున్నారు. డ్రై ఐస్ను తినడం చాలా ప్రమాదకరమని నిపుణులు చెప్తున్నారు. శరీరంలోకి వెళ్తే కణాలు త్వరగా చచ్చుబడిపోతాయి. శరీరంలో నరాలు దెబ్బతినడం వల్ల రక్తపు వాంతులు అవుతాయి. మంచు కరిగినట్టే ఇది కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మారుతుంది.
dryiceను తీసుకుంటే వ్యక్తి మూర్ఛపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వ్యక్తి చనిపోవచ్చు కూడా. అంతేకాదు, dryiceను నేరుగా చేతితో కూడా తాకకూడదు. ఇప్పుడు నేను ప్యాకెట్లో ఉంది కాబట్టి టచ్ చేస్తున్నాను. ఈ dryice ఎలా ఉంటుంది అనేది కూడా నేను కట్ చేసి చూపిస్తాను. అయితే ఇది టచ్ చేయకూడదు. అంతేకాకుండా dryice వల్ల తలనొప్పి, కళ్ళు తిరగడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది, వణుకు, చెవుల్లో శబ్దాలు వినిపించడం వంటి సమస్యలు కూడా వస్తాయంటండి. dryice చేత్తో పట్టుకుంటే చేతికి గాయాలవుతాయి, కాలిన గాయాల్లాగా ఉంటాయంటండి. ఇక ఈ డ్రై ఐస్ను తింటే నోరంతా కాలిపోతుంది, ఊపిరి కూడా ఆడక ఇబ్బంది పడతారు. ముట్టుకునేటప్పుడు చేతికి గ్లౌజ్ వేసుకోవడం చాలా అవసరం. అలాగే తగినంత మోటిలేషన్ ఉన్నప్పుడే వాటిని ఓపెన్ చేయాలి. లేకపోతే dryice వల్ల చాలా చెడు ప్రభావం పడుతుంది. dryice అనుకోకుండా తింటే అది ప్రాణాంతకమైన పరిస్థితులకు దారితీస్తుంది. తీవ్రమైన అంతర్గత గాయాలకు కారణమవుతుంది. నోటిలో లేదా జీర్ణ వ్యవస్థలో పెద్ద మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ వాయువు విడుదలవుతుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థలో ప్రమాదకరమైన గ్యాస్ ఏర్పడుతుంది. కడుపుబ్బరం, పొత్తి కడుపు నొప్పి, వాంతులు, పేగులు చిల్లులు పడ్డం, పొట్టకు చిల్లులు పడ్డం వంటివి జరుగుతాయంటండి. ఊపిరాడని పరిస్థితి తలెత్తుతుందంట. dryice పొరపాటున నోట్లో పెట్టుకుంటే వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం. పిల్లలకు ఇలాంటివి అందుబాటులో ఉండకూడదు. డ్రై ఐస్ను తొలిసారి 1800 కాలంలోనే కనుగొన్నారంట. 1920లో దీన్ని వాణిజ్య ఉత్పత్తులకు వినియోగించడం ప్రారంభించారు. ముఖ్యంగా ఆహారం, ఔషధ పరిశ్రమల్లోని ఉత్పత్తులను షిప్పింగ్ చేయడానికి, ఆ పదార్థాలు పాడవకుండా ఉండేందుకు ఈ డ్రై ఐస్ను వినియోగించడం జరిగింది. అలాగే కొన్ని రకాల వ్యాక్సిన్లను షిప్పింగ్ చేసేటప్పుడు కూడా ఆ వ్యాక్సిన్ల చుట్టూ కూల్గా ఉంచేందుకు ఈ డ్రై ఐస్ని వినియోగిస్తారు. dryice పెద్ద పెద్ద ముక్కలుగానే కాదు, చిన్న చిన్న గుళికల రూపంలో కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకు దూరంగా ఉంచాలి. ఇది చర్మానికి తీవ్రమైన హానిని కలగజేస్తుంది. ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్నపిల్లలకైతే మరీ అత్యుత్సాహం ఉంటుంది కదండి. చిన్న విషయమైనా అతి సాధారణ విషయమైనా లోపల ఇమిడి ఉన్న రహస్యం ఎంతోమందికి తెలియకపోవచ్చు. అలా తెలుసుకునే ప్రయత్నమే ఈ సేకరణ. ఇందులోని విషయాలు కొత్తవేమీ కాదు, అందరికీ తెలిసినవే. కానీ తెలియని వారి కోసం ఈ వీడియో అనమాట. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక dryice ఉత్పతనము అనే ధర్మం ఉంటుంది డ్రై ఐస్కు, అంటే సబ్లిమేషన్. అంటే dryice కరిగిపోతున్నప్పుడు మామూలు ఐస్లా ద్రవ రూపంలోకి మారకుండా నేరుగా వాయు రూపంలోకి కార్బన్ డైఆక్సైడ్గా మారుతుంది. dryice ఉష్ణోగ్రత అతి తక్కువగా అంటే -78.5 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అందువల్ల దాన్ని నేరుగా తాకకూడదు. చేతులకు గ్లౌజులు వేసుకోవాలి. లేకపోతే అతి శీతలంగా ఉంటే దాని ఉష్ణోగ్రత వలన చేతి వేళ్లపై ఉండే చర్మం ఎంతో హాని కలుగుతుంది. చర్మంలోని కణాలను గడ్డ కట్టిస్తుంది. దాని ఫలితంగా గాయాలు ఏర్పడతాయి. నిప్పు వల్ల కారిన గాయం కంటే ఎక్కువ బాధిస్తుంది. ఆ కారణంగానే మామూలు ఐస్ గడ్డలాగా డ్రై ఐస్ను రుచి చూడకూడదు. తినే సాహసం అస్సలు చేయకూడదు. అలా చేయడం బగబగమండే నిప్పు కణికను మింగినట్లే. నోటిలో అతి ప్రమాదకరమైన బొబ్బలు ఏర్పడే అవకాశం ఉంటుంది. గొంతు, అన్నవాహికలో కొన్ని భాగాలకు హాని కలుగుతుంది. అయితే ఈ dryice ఎక్కడిదంటారా? ఒకసారి కేకు ఐస్ క్రీమో తెచ్చుకున్నప్పుడు వచ్చింది. అయితే ఉపయోగపడుతుందని కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేశాను. ప్యాకెట్ ఉంది కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇది నొప్పులకి అలా ఉన్నప్పుడు మనం పెట్టుకోవచ్చు. మనం నొప్పులకి పెట్టుకున్నప్పుడు ఇదంతా లోపల dryice అంతా కరిగిపోతుందన్నమాట. తర్వాత మళ్ళీ మనం ఫ్రీజర్లో పెట్టేస్తే మళ్ళీ గడ్డ కట్టేస్తుంది. ఇప్పుడైతే కట్ చేద్దాం. ఒక ప్యాకెట్ని అయితే ఉంచుతున్నాను. ఒక ప్యాకెట్ని కట్ చేసి అసలు dryice ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాము. సో నేను అందుకే గిన్నెలోకి వేస్తున్నాను, టచ్ చేయకుండా. ఇదిగోండి, మామూలు ఐస్ గడ్డలాగే ఉంది, బట్ దీన్ని అయితే మనం టచ్ చేయకూడదు అనమాట. అందుకనే గిన్నెలోకి వేశాను. స్మెల్ అయితే లైట్గా వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ స్మెల్. సో దీన్ని టచ్ చేయకూడదు మనం. dryice అయితే ఇలా ఉందన్నమాట, మామూలు ఐస్ గడ్డలాగా. స్మెల్ అయితే కార్బన్ డైఆక్సైడ్ స్మెల్ లైట్గా వస్తుంది నాకు. సో కరిగిపోతుంది కాసేపు అయ్యాక. కరిగిపోయేసరికి మామూలు మంచులాగా అయిపోతుంది అనమాట. సో ఇదండి dryice గురించి నాకు తెలిసిన విషయాలు షేర్ చేసుకుందాం అనిపించి మీతో అయితే చెప్తున్నానమాట. సో చూసారు కదా, ప్యాకింగ్లో అయితే ఇలా ఉంది. బయట మామూలు ఐస్ గడ్డలాగే ఉంది. పొరపాటున కూడా పిల్లలకి అందివ్వద్దు. అండ్ ఆల్సో దీన్ని నోట్లో అస్సలు పెట్టుకోకూడదు అండ్ టచ్ కూడా చేయకూడదు అనమాట. అందుకే నేను స్పూన్ అయితే తీసుకున్నాను. సో కరిగిపోతుంది ఇదంతా. ఇదిగోండి కింద చూసారు కదా, ఇదిగోండి ఎలా అయిపోతుందో నిదానంగా. మామూలు ఐస్ లాగా లేదనమాట ఇది కరుగుతుంటే. ఇదిగోండి ఎలా ఉందో చూడండి మీరే.
సో కరిగే కొద్దీ ఇలాగా అదొక లిక్విడ్ జెల్ ఫామ్లో అవుతుందన్నమాట. ఇది జెల్ ఫ్రాస్ట్ అనమాట. అందుకే చూసారు కదా జెల్లా అవుతుంది. దీన్ని పొరపాటున కూడా టచ్ చేయకూడదు, చేతికి బొబ్బలు అవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదిగో మొత్తం కరిగి జెల్లా అవుతుంది. సో ఇదైతే నేను ఇప్పుడు పడేస్తాను. ఇదిగోండి మొత్తం ఇలా అయ్యింది. సో ఒక ప్యాకెట్ ఆల్రెడీ ఓపెన్ చేసేసాను మీకు చూపిద్దామని చెప్పి అని. పిల్లలు కూడా లేనప్పుడే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను, లేకపోతే మౌర్య టచ్ చేసి అంతా హంగామా చేస్తాడు. సో చూసారు కదా జెల్లాగా ఎలా అయిపోతుందో. ఇప్పుడైతే దీన్ని నేను పడేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ బాగుంది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఆసక్తికర విషయాలను అయితే తెలుసుకోవచ్చు. సో చూసారు కదా జెల్ ఎలా ఫామ్ అయిందో. అబ్బో ఇదంతా పడేస్తానండి ఇప్పుడు నేను. Thanks for watching. Bye bye, see you in the next video.